మార్గశిర మాసంలో ఉప్పుతో ఇలా చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ అప్పు తీరిపోతుంది. అలానే కాకుండా ఆ తల్లి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది అని మనం చెప్పొచ్చు. ఉప్పుతో ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతంగా మనకు కలిసి వస్తుంది. అలాగే వచ్చేసి ఏంటంటేనండి, ఎన్ని కోట్ల అప్పున్నా సరే తీర్చేసుకోవటానికి ఈ పరిహారం అయితే మీకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అయితే ఆచరించండి, అప్పుని తీర్చుకోండి. అలానే కాకుండా ఈ మార్గశిర మాసం అనేది లక్ష్మీదేవికి అంకితం చేయబడే మాసం. ఈ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా ఇందులో వచ్చే గురువారాలంటే ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ప్రీతి అని చెప్పొచ్చు. ఈ రోజు ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవిని పూజించడం, అలానే కాకుండా ఆ తల్లిని నిండు మనసుతో ఆరాధించడం, వ్రతాలను ఆచరించడం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. ఎవరైతే ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అంటే లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు. ఇవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. అలానే కాకుండా ఈ మాసం అంతా కూడా ఏంటంటే లక్ష్మీదేవి అంటే చక్కగా అంటే మనలోనే సంచరిస్తూ ఉంటుంది, మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది, మన ఇంటిని సందర్శిస్తూ ఉంటుంది, మనం చేసే పూజల్ని అందుకుంటూ ఉంటుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ మాసంలో ఏ పరిహారం చేసినా మనకైతే మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే గనక అప్పుని తీర్చుకోవటానికి, ధనాన్ని రప్పించుకోవటానికి, ధన ద్వారాలను తెచ్చుకోవటానికి, అలాగే వచ్చేసి ఏంటంటే ఉప్పుతో చేసే పరిహారాలు ఏవైనా సరేనండి ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయని చెప్పొచ్చు. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా, ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, నకారాత్మక శక్తుల్ని దూరం చేస్తుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనని బయటపడేస్తుంది. కాబట్టి ఉప్పుకు అత్యంత శక్తి ఉంటుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. ఉప్పుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా అప్పు తీరిపోతుంది, మనం కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. కోట్లల్లో ఉండే అప్పును తీర్చుకోవటానికి కూడా ఉప్పు పరిహారం బెస్ట్గా పనిచేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే ఈ మార్గశిర మాసంలో కొన్ని నియమాలను మనం ఖచ్చితంగా ఆచరించాలండి. మార్గశిర గురువారాల్లో ఏంటంటే అమ్మవారిని పూజిస్తాం కాబట్టి కొన్ని నియమాలను ఆచరించాలి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు అత్యంత శక్తి ఉంటుంది, చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఒక చిన్న దీపం పెట్టినా సరేనండి లక్ష్మీదేవి సంతోషిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని ఇస్తుంది. అలానే కాకుండా కొన్ని బాధల్ని తీసేస్తుందని చెప్పొచ్చు. అందుకే ఈ రోజున ఏంటంటే కనుక మార్గశిర గురువారాల్లో ముఖ్యంగా జుట్టుని కత్తిరించటం, గోర్లని కత్తిరించుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక శాపనార్థాలు పెట్టడం, ఏడవటం ఇంట్లో స్త్రీలు, అలాగే వచ్చేసి నాన్ వెజ్ని తినటం ఇంట్లో అంటే మర్చిపోయి కూడా మనం ఏంటంటే కనుకనండి ఈ రోజున అంటే ఈ మార్గశిర గురువారాల్లో మనం ఏంటంటేనండి వంకాయను వండుకోకూడదు. అలా వండుకుంటే చాలా వరకు కూడా దరిద్రాలు పట్టి మనల్ని పీడిస్తాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఆ రోజు మీరు పెద్దగా పూజలు చేయకపోయినా అమ్మవారికి పుష్పాలను సమర్పించేసి ఒక చిన్న దీపం పెట్టండి. ఆ దీపం లక్ష్మీదేవికి చేరి మీకు ఐశ్వర్యం లభిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఈ మార్గశిర మాసంలో కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటే సంపాదనను పెంచుకోవచ్చు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకోవచ్చు. డబ్బంటేనే లక్ష్మీదేవిగా పరిగణిస్తారు కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలగాలని రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు, కొన్ని విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారనమాట. అందుకే మీరు కూడా అండి అమ్మవారి అనుగ్రహం కలగాలనుకునేవారు కొన్ని నియమాలను తప్పకుండా ఆచరించండి. అంటే ఇప్పుడు మనం ఏంటంటే కనుక కొన్ని పరిహారాల పరంగా మనకు మంచి మేలు జరుగుతుంది. అందులో ముఖ్యమైన పరిహారం అంటే కనుక ఈ ఉప్పు అని చెప్పొచ్చు. ఉప్పు ఏంటంటే కనుకనండి మనకు చాలా వరకు కూడా మంచి ప్రయోజనాన్ని తెచ్చిపెడుతుంది. ఉప్పు ఏంటంటే సముద్రం నుంచి పుడుతుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి అక్కడ నుంచి మనకు ఉప్పు లభిస్తుంది. కావున ఆ ఉప్పుతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి ఉప్పుకు అత్యంత శక్తి ఉంటుందన్నమాట. ఉప్పు ఏంటంటే కనుక చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఉప్పుతో చేసే కొన్ని రకాల పరిహారాలు కూడా ఏంటంటే మనకు ది బెస్ట్గా పనిచేస్తాయని చెప్పొచ్చు. ఉప్పు అప్పుని తీరుస్తుంది. ఉప్పు అనేక రకాల సమస్యల నుంచి బయటపడేస్తుంది. ఉప్పు దిష్టి దోషాల నుంచి కూడా మనని బయటపడేయటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారాన్ని ఆచరించండి, ఫలితం పొందండి. మన మానవ జీవితంలో అప్పు అనేది సర్వసాధారణంగా ఉంటూనే ఉంటుంది కదండి. అప్పుని తీర్చుకోలేక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎలాగైనా సరే మన అప్పుని తీర్చుకోవాలని మనం ఎన్నో పరిహారాలు అలానే కాకుండా ఎన్నో విధి విధానాలను చేస్తాం. కానీ ఈ మాసంలో ముఖ్యంగా అండి ఈ మార్గశిర మాసంలో ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, ఖచ్చితంగా అప్పు తీరిపోతుంది. అంటే కోట్లల్లో ఉండే అప్పు ఉప్పు పరిహారం చేయంగానే వెంటనే తీరిపోతుందని కాదు, తీరే మార్గాలు తెలుస్తాయి. ఆ తల్లి మనని అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అప్పుని తీర్చేస్తుందని చెప్పొచ్చు. అందుకే ఈ ఉప్పు పరిహారం చేసేటప్పుడు వంటి స్నానం చేసుకుని లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న దీపారాధన చేసేసుకుని ఆ తర్వాత ఈ పరిహారం చేసుకుంటే మాత్రం మీ సుడి తిరిగిపోయి మీ అప్పులు తీరిపోతాయి. అప్పు కోసం మాత్రం ది బెస్ట్గా పనిచేసే పరిహారం ఏదైనా ఉందంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ ఉప్పు పరిహారం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రయత్నించండి. మీరేం చేయండి అంటే కనుక దీపం పెట్టుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకోండి. ప్లాస్టిక్ది తీసుకుంటారా, స్టీల్ది తీసుకుంటారా, గాజుది తీసుకుంటారా, మట్టి పాత్ర తీసుకుంటారా, ఏది తీసుకున్నా పర్వాలేదనమాట. ఏది తీసుకున్నా ఫలితాలు అయితే ఉంటాయి. కానీ ఆ పాత్రను మనం వాడుకోం కాబట్టి మీరు వాడకుండా ఉండే పాత్రను తీసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత అందులో ఏంటంటే కనుకనండి ఒక గుప్పెడంతా రాళ్ల ఉప్పు, అంటే రాక్ సాల్ట్ అంటాం, గల్లులుప్పు అంటాం కదా, ఆ ఉప్పుని ఎడమ చేతితో మాత్రమే ఆ బౌల్లో ఇలా నిండుగా పోసుకోవాలి. పోసేసిన తర్వాత అందులో 11 రూపాయలను పెట్టాలి. ఆ అనంతరం వచ్చేసి అర స్పూన్ అన్ని ఆవాలను పోసేసి చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి ఆ డబ్బు ఉంటుంది కదా, అంటే 11 రూపాయలు పెట్టాం కదా, ఈ 11 రూపాయలు కూడా మన చేతిలో పట్టుకొని మన అప్పు తీరిపోవాలనేసి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటేనండి అప్పు అనేది తీరిపోతుంది. అలానే కాకుండా డబ్బు అనేది మన దగ్గరికి వస్తుంది, డబ్బు మన చేతికి అందుతుంది. ఏదో ఒక రూపంలో డబ్బు మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. సంకల్పం చెప్పుకొని ఆ పాత్రలను డబ్బును పెట్టినప్పుడు ఏంటంటే కనుక మన సంపాదన పెరగటానికి, ఐశ్వర్యం మనకు కలగటానికి, ఎనలేని సంపద మన సొంతం అవ్వటానికి, అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. డబ్బుని పెట్టేటప్పుడు ఏంటంటే కనుక మనం ఎంతైతే పెడుతున్నామో అంతకు రెట్టింపు ఆ తల్లి మనకు ప్రసాదిస్తుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి 11 రూపాయలను పెట్టండి. అంటే 11 రూపాయలు పెట్టొచ్చు, 5 రూపాయల బిల్లను కూడా పెట్టుకోవచ్చు. 5 రూపాయల బిల్ల ఎవరు పెట్టాలంటే కనుకనండి 5 లక్షల్లో లోపు అప్పు ఉంటుంది కదా, లేదంటే కనుక లక్ష లోపు అప్పు ఉండే వాళ్ళు పెట్టుకోవాలి. 5 లక్షల కంటే మించి అప్పు ఉంటుంది, 5 లక్షలు ఉంది అప్పు అనుకునేవారు 11 రూపాయలను పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఏంటంటే కనుకనండి చక్కగా మనము సంకల్పం చెప్పుకొని అమ్మవారి పటం ముందు వదిలేయాలి. వదిలేసిన తర్వాత అంటే ఎంతసేపు అంటే కనుక మనకు శాస్త్రం ఏం చెబుతుందంటే పురాణ గ్రంథము మీరు వదిలేస్తే 11 నిమిషాల పాటు వదిలేయొచ్చు, లేదంటే 44 నిమిషాల పాటు వదిలేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ యొక్క ఉప్పు పాత్ర కావచ్చు, అలానే కాకుండా అందులో పెట్టిన డబ్బుని తీసుకుని మనం పక్కకు పెట్టుకోవాలి. వాటిని మనం వాడుకోకూడదు, దగ్గరలో ఉండే హుండీలో వేసుకోవాలి. లేదంటే కనుక మీరు ఎవరైనా పేదవారు ఉంటే వారికి దానం చేయొచ్చు. కానీ ఆ డబ్బుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వాడకూడదు. మనం తీసి మన ఇంట్లో ఉంచుకుని మళ్ళీ మర్చిపోకూడదు. అది చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత మనం ఉప్పు అంటే ఆ ఉప్పు, ఆవాలు, కుంకుమ, పసుపు ఉన్నాయి కదా, ఇవి తీసుకెళ్ళి ఒక వేప చెట్టు మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ పాతి పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అప్పు తీరగా ఏదైతే దుష్టశక్తి ఇబ్బంది పెడుతుందో అది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే మనకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధించటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఈ యొక్క పరిహారం ద్వారా అప్పుని తీర్చుకోవటానికి మంచి మేలుని మనం అంటే చేకూర్చుకోవటానికి ఉపయోగపడే పరిహారం కదా, ది బెస్ట్గా పనిచేస్తుందండి. అంటే పరిపూర్ణ నమ్మకంతో ప్రయత్నించండి. మార్గశిర మాసంలో ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలా బాగుంటుందండి. ఆర్థికంగా అంటే మనకు కలిసి వస్తుంది, ఫైనాన్షియల్గా మనకు కలిసి వస్తుంది, అప్పు తీరిపోతుంది. అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అమ్మవారి అనుగ్రహం లేదు, ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు మాకు కలగటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే ఉప్పు పరిహారం అనేది ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కేవలం ఒక ఉప్పే అండి మానవుడి యొక్క జీవితాన్ని మార్చేసి మానవుడికి చక్కగా అంటే అభివృద్ధిని చేకూర్చడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఎందుకంటే ఉప్పుతో పరిహారం చేస్తే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చెడు వెళ్ళిపోతుంది. మనకు చెడు అనేది ఉండదు కదా, మన దగ్గర నెగిటివ్ అనేది ఉండదు. నెగిటివ్ దేని నుంచి వస్తుంది? నెగిటివ్ ఏంటంటే కనుక మనిషి యొక్క దిష్టి నుంచి కూడా మనకు నెగిటివ్ ఏర్పడుతుంది. మనిషి యొక్క దరిద్రం నుంచి కూడా మనకు అంటే నెగిటివ్ అనేది ఏర్పడుతుంది. దాని నుంచి మనం బయటపడటానికి ఈ పరిహారాలు చక్కగా ఈ విధంగా ఉపయోగపడతాయి. కాబట్టి నమ్మకాలతో చేసుకుని ఫలితాలను పొందండి. మీకు ఉండే అప్పుల బాధలను తీర్చుకోండి. ఈ పరిహారం చేసినట్టు ఇతరులతో పంచుకోకండి. అలానే కాకుండా ఏంటంటే మీరు చేసిన తర్వాత కొంచెం ఆలస్యంగా మీకు ఫలితం వచ్చినా ఈ పరిహారం వేస్ట్ అని కాదు, మీ స్థితిగతిని బట్టి మీకు ఫలితాలు కూడా ఉంటాయి కొన్నిసార్లు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ముఖ్యంగా మనము ఈ పరిహారం చేసిన తర్వాత మనకు అంటే అప్పు తీరే మార్గాలు ఎలా తెలుస్తాయంటే కనుక మనకు రావాల్సిన డబ్బు కావచ్చు, అమ్మవారి అనుగ్రహం కావచ్చు, ఒక బలము, ఒక ధైర్యము. అలానే కాకుండా ఏంటంటే ఒక అంటే ఇలా డబ్బు రూపంలో కూడా ఆ తల్లి అనుగ్రహిస్తుంది, ఒక వస్తువు రూపంలో కూడా ఆ తల్లి అనుగ్రహిస్తుంది, ఒక వాహన రూపంలో కూడా మనకు ఆ తల్లి అనుగ్రహిస్తుంది. రావలసిన డబ్బు రూపం అంటే ఇప్పుడు బయట నుంచి మనకు డబ్బు రావాల్సింది, ఎవరినైనా అడిగాము, ఆ డబ్బు రూపంలో కూడా ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది అనమాట. లక్ష్మీదేవి అనుగ్రహం అంటేనే ఎప్పుడు డబ్బే వస్తుంది అనుకోకూడదండి, ఏదైనా సరే మనకు సిద్ధిస్తుందన్నమాట. ఏదైతే ఆ తల్లి మనకు ప్రసాదించాలనుకుంటుందో ఆ రూపంలో మనకు అనుగ్రహాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఇది చాలా చిన్న పరిహారం. ఎందుకు ఇప్పుడే చేయాలంటే కనుక మార్గశిర మాసం లక్ష్మీదేవికి అంకితం చేయబడే మాసం కాబట్టి ఈ మాసంలో చేసే పరిహారాలకు కావచ్చు, పూజలకు కావచ్చు చాలా శక్తి ఉంటుంది. ముఖ్యంగా ఈ ఉప్పు పరిహారానికైతే అత్యంత శక్తి ఉంటుంది. ఉప్పు చాలా వరకు కూడా లక్ష్మీదేవి రూపం కాబట్టి ఉప్పుతో చేసే పరిహారానికి మంచిగా మనకేంటంటే ఫలితం వస్తుంది, అంటే రెట్టింపు ఫలితం వస్తుందన్నమాట. రెట్టింపు ఫలితాన్ని మనం పొందటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటేనండి నమ్మకాలతో చేసుకోండి. అలానే కాకుండా ఆ తల్లి కృపా కటాక్షాలను మీరు కలిగించుకోండి.
దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఉప్పు పరిహారం చేయటం వల్ల మనని లక్ష్మీదేవి ఖచ్చితంగా అంటే మనని చాలా వరకు కూడా అనుగ్రహిస్తుందన్నమాట. ఉప్పు లక్ష్మీదేవి రూపం అండి. ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది కాబట్టి లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఉప్పుతో చేసే పరిహారాలు కూడా అంతే శక్తి ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు అనేది చాలా వరకు కూడా దిష్టి కోసం కూడా ఉపయోగిస్తూ ఉంటారు. దిష్టి కోసం ఉపయోగిస్తూ ఉంటారు కాబట్టి ఎవరైతే మంచి బట్టలు వేసుకుని అంటే కొంచెం ఇలా రెడీ అవుతూ ఉంటారు కదండి, ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కొంచెం రెడీ అయితే చాలండి, నలుగురు చూసి మాకు దిష్టి పెడుతూ ఉంటారు. మేము కొంచెం కొత్త బట్టలు వేసుకుంటే ఇంకా అంతేనండి, ఇంకా ఆ రోజు మా పని అవుటే అంటే చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుంది. మాకేదో తెలియకుండా తలనొప్పి లేవటం, తల దిమ్మునని ఉండటం, వాంతులు వచ్చినట్టు అవ్వటం, అలానే కాకుండా విపరీతంగా అంటే కాళ్ళు చేతులు లాగటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. ఎందుకో ఇలా అవుతుందో మాకు తెలియదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఏమీ లేదు, ఎడమ చేతిలో రాళ్ళ ఉప్పుని పట్టుకొని తల చుట్టూదా 3 సార్లు తిప్పి ఆ ఉప్పుని డ్రైనేజ్లో కానీ సింకులో కానీ పోసి నీళ్లను పోసి కాళ్ళు చేతులు కడిగేసుకుంటే విత్ ఇన్ సెకండ్స్లో మనకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుందండి ఉప్పు. కాబట్టి ఈ రెండు పరిహారాలను ఆచరించేసుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి, తిరుగుండదు.